ఇక్కడ అమెజాన్లో ఆడి టైప్ కొనుక్కున్నాం. ఇంకా దీన్ని నాలో ఈ పీకాము. ఒకసారి స్క్రూ ఓపెన్ చేసాము. ఇక స్క్రూ ఓపెన్ చేసాము. ఇప్పుడు ఎప్పుడు ఈ బ్యాటరీస్ పెట్టాలి.
Smooth side.
Okay, ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేయాలి. ఇప్పుడు స్క్రూ ఫిక్స్ చేస్తాం, బ్యాటరీ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ అది బ్యాటరీ ఉంది, వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఒక ఛార్జింగ్ ఉంటుంది, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇది ఆన్ ఆఫ్. ఇంకా ఇక్కడ ఒక మెమోన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంది కదా, మనం ఆన్ చేసుకున్నాం. ఇదిగో లెఫ్ట్ రైట్, ఇక్కడ ముందు లైట్ వస్తుంది. ఎప్పుడు టెస్ట్ టెస్ట్ చూద్దాం. ఇప్పుడు ఎప్పుడు మనం త్రీ ఎప్పుడు మనం నేర్చుకుంటాం. అక్కడికి వెళ్ళి మనం యూట్యూబ్ చేసుకుని ఇక్కడ వస్తున్నాం. Three two one. ఓ ఆగండి. ఎప్పుడు సదా ఇప్పుడు ఈ లెఫ్ట్ రైట్ కొంచెం పనిచేసిద్ది, మళ్ళీ కొంచెం అలా పనిచేసిద్ది. ఇదేమో స్పీడ్, ఇది ఇది ఇప్పుడు బాగానే వస్తుంది కొంచెం. ఇప్పుడు bye. Please like and subscribe. Thank you.